పందిమెట్టలో వేంచేసిన శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి పండుగ మహోత్సవానికి ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలలో పాల్గొన్న జనసేన సీనియర్ నాయకులు మన్యాల శ్రీనివాస్. విశాఖపట్నం పందిమెట్ట శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి పండుగ మహోత్సవాలకు ముఖ్యఅతిథిగా విచ్చేసి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించిన 29వ వార్డు జనసేన సీనియర్ నాయకులు మన్యాల శ్రీనివాస్. ముందుగా శ్రీ మన్యాల శ్రీనివాస్ కి ఉత్సవ కమిటీ సభ్యులందరూ సాదర స్వాగతం పలికి అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు మన్యాల శ్రీనివాస్ చేతుల మీదుగా నిర్వహించారు. అనంతరం శ్రీ అమ్మవారి తీర్థ ప్రసాదాలను మన్యాల శ్రీనివాస్ కి అందజేశారు. ఈ సందర్భంగా మన్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ మన పందిమెట్ట గ్రామ దేవత అయిన శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న శుభ సందర్భంగా అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు ప్రజలందరిపైన ఎల్లప్పుడూ ఉంటుందని, అంతేకాకుండా ప్రతి ఏడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతూ వస్తున్న అమ్మవారి మహోత్సవ కార్యక్రమాల్లో తనని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఉత్సవ కమిటీ వారు మాట్లాడుతూ ముందుగా జనసేన సీనియర్ నాయకులు మన్యాలు శ్రీనివాస్ కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీ అమ్మవారి ఆశీస్సులు వారిపై వారి కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని, మరిన్ని కీర్తి ప్రతిష్టలు ప్రసాదించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి ఉత్సవ కమిటీ సభ్యులు, పందిమెట్ట గ్రామస్తులు మరియు మన్యాల శ్రీనివాస్ టీం సభ్యులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.